కూటమి ప్రభుత్వ పాలనలో పాత గుంటూరు రూపురేఖలు మారాయని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. పదమూడు కోట్ల రూపాయలతో ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని చెప్పారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా పేదరికం లేని సమాజాన్ని నిర్మిస్తున్నామని చెప్పారు. శనివారం స్థానిక తొమ్మిదో డివిజన్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబుతో కలిసి ఎమ్మెల్యే నజీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు వారికి మంగళ హారతులు పట్టి స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి గురించి ప్రతి ఇంటికి వారు వివరించారు. స్థానికంగా నెలకొన్న సమస్యల గురించి ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యల్ని సకాలంలో పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. ఈ మేరకు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ శివారు కాలనీలకు మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఎల్లావుల అశోక్, tdp నాయకులు పాల్గొన్నారు.
చరిత్ర కలిగినటువంటి పాత గుంటూరు ప్రాంతం గత ఐదు సంవత్సరాల్లో కనీస అవసరాలు, ముఖ్యంగా ప్రజలు గగ్గోలు పెట్టినా పట్టించుకోనటువంటి పరిస్థితులుంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఒక సంవత్సర కాలంలోనే పాత గుంటూరు రూపురేఖలను మార్చేటువంటి విధంగా కార్యక్రమాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో రోడ్ల దగ్గర నుండి, వీధి దీపాల దగ్గర నుండి ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీటిని సదుపాయాలను కల్పించేటువంటి విధంగా ఈరోజు ఒక యాక్షన్ ప్లాన్తో పాత గుంటూరు ప్రాంతంలో అటుపక్కన సుద్దపల్లి డొంక నుండి వినోబానగర్ వరకు పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు, ముఖ్యంగా సుద్దపల్లి డొంక రోడ్డు గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని అవస్థలు పడ్డారో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. ఈరోజు పూర్తిగా సుద్దపల్లి డొంక రోడ్ని కట్టడమే కాకుండా మనందరికి కూడా ఎంతో కష్టంగా ఉన్నటువంటి నందివెలిగి ఆర్ఓబి బ్రిడ్జ్ ఈరోజు ఎనిమిది సంవత్సర కాలంలోనే రైల్వే అధికారులను మెప్పించి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించినటువంటి పరిస్థితులు. ఒక ప్రభుత్వం మార్పుతోనే ఇది సాధ్యమైంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రోడ్డు కానీ, పేద ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతుల దగ్గర నుండి సంక్షేమ కార్య పరిస్థితులు ఉన్నాయి. అందుకని సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమంతో ఈరోజు ప్రజాక్షేత్రంలో మరొకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకోవడమే కాకుండా వారి ఇబ్బందులను, కష్టాలను కూటమి నాయకత్వం తెలుసుకొని మరింత మెరుగైనటువంటి పరిపాలన అందించి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీని గంగ్ బంగాళాఖాతంలో కలిపేయడానికి మేమందరం కూడా పూనుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజలు కూడా ఈరోజు స్వచ్ఛ స్వచ్ఛందంగా ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపుతో పీ ఫోర్ పథకం ద్వారా ప్రతి పేదవాడిని కూడా వారి ఆర్థిక స్వావలంబన కల్పించేటువంటి విధంగా వారిని ముందు తీసుకెళ్ళడానికి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం ద్వారా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి వర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా పేద ప్రజలను ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ముందుకు రావాలని చెప్పి పిలుపునిస్తూ ఈరోజు కార్యక్రమంలో గుంటూరు నగరంలో విస్తృత పరిచయాలు ఉన్నటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు నక్క ఆనంద్ బాబు గారి సమక్షంలో ప్రతి ఇంటికి కూడా తిరుగుతూ ఉన్నాం. బ్రహ్మాండమైనటువంటి స్పందన ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంది. తప్పకుండా ప్రజాక్షేత్రంలో కూటమి నాయకులు